అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా దాదాపు 200 కళ్యాణాలు ఈ వేదికపై జరిగాయి. 200 కళ్యాణం జరగటం ఎంతో విశేషం. కొన్ని లక్షల మంది భక్తులు ప్రత్యక్షంగా పాల్గొంటే కొన్ని కోట్ల మంది భక్తులు టీవీల ముందు bhakthi TV కోటి దీపోత్సవాన్ని వీక్షిస్తున్నారు. ప్రమిదలు, నూనె, ఒత్తులు తదితర పూజా సామాగ్రి అన్నీ ఇచ్చి పూజలు చేయించడం ఎంతో విశేషం. కోటి దీపోత్సవానికి రాని ప్రవచనకర్త లేడు, దీవెనలు అందించని పీఠాధిపతి లేడంటే అతిశయోక్తి కాదు. శృంగేరి జగద్గురు భారతీ తీర్థ మహాస్వామివారు, కంచి జగద్గురు విజయేంద్ర సరస్వతి స్వామివారు, Art of Living Ravishankar Guruji, Isha Foundation Jaggu Vasudev వంటి ఎందరో గురుమూర్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్ని దేవాలయాల కళ్యాణమూర్తులు ఇక్కడ కొలువుదీరి ఉంటారు. ఇక అన్ని ప్రాంతాల కళాకారులు ప్రదర్శనలు ఇవ్వటం ఎంతో విశేషం. నిజం చెప్పాలంటే ఇది నేత్రానందభరితమైన వేడుక. మీరంతా అయోధ్య దీపావళి టీవీల్లోనూ సామాజిక మాధ్యమంలోనూ చూసి ఉంటారు. నాకైతే ఇది అంతకు మించిన వేడుకగా కనిపిస్తుంది. ప్రజలను ధర్మం వైపు తీసుకెళ్తుంది ఈ koti deepotsavam. ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక భావనను సుసంపన్నం చేస్తుంది. koti deepotsavam స్ఫూర్తితో నేడు దేశమంతటా దీపోత్సవాలు జరుగుతున్నాయి. ఆ